అయితే ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు పెద్దాయన నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఇట్లా అన్నావు కదా, డబ్బా టీవీ ఇప్పుడు ఈఎంఐలో ఒక టీవీ కొనుక్కున్నాను నువ్వు అంటాను. మొన్న ఈ మధ్యలో ఒక ఒక దాంట్లో బాగా ఆ, వీళ్ళకు బాగా ఆస్తున్నది, విపరీతమైన డబ్బులు ఉన్నాయి, ఇరవై ఆరు ముప్పై ఎకరాల ఆ, ఆస్తి ఉన్నది, ఆ, ఐదారు కార్లు ఉన్నాయి, పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి అని చెప్పేసి చెప్తారు. నీ దగ్గర కూడా వచ్చి ఉంటుంది, నీకు కూడా ఆ విషయం తెలిసి ఉంటుంది. ఇది విన్నప్పుడు నీకు ఎట్లా అనిపించింది?
ఇగో ఇంటి దాకా వచ్చి అన్నీ చూసుకున్న వాళ్ళే అబద్ధం చెప్పిరి, బయట ఉండి ఉన్నోళ్ళు నమ్మరా?
ఆ, ఉమ్, ఆ,
నమ్ముతారు వాళ్ళు. ఇంటి దాకా వచ్చిన వాళ్ళు చెప్పేటోళ్ళు మళ్ళా కొనిస్తారో ఏమో, గట్లగినా మరి కావచ్చు.
ఆ, ఉమ్,
నాకు ఇరవై ఆరు ఎకరాలు ఉంది కదా, ఒక పది ఎకరాలు నా పిల్లల పేరు మీద చేయమను, పది ఎకరాలే.
ఉమ్, ఆ, ఉమ్,
కడిమది పదహారు ఎకరాలు బీద రైతులకు ఎవరికన్నా ఇమ్మను. నేను సంతకం పెట్టకపోతే మీరు ఏదంటే అది నా తలకాయ ఇస్తా, నేను సంతకం పెడతా. ఎంఆర్ఓని తోలుకొచ్చి ఎవ్వరు ఉన్నా పది ఎకరాలకు ఎక్కువ ఉన్నదా అని అని చెప్పుమను, అట్లా నన్న కానీ లేకపోతే ఇరవై ఆరు ఎకరాలలో పది ఎకరాలు అప్పచెప్పి ఇరవై పదహారు ఎకరాలు తీసుకుపోయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు రెండు బెంజి కార్లు ఉన్నాయి అన్నారుగా,
ఆ,
రెండు వేల పదిలో తెచ్చిన ట్రాక్టర్ ఉంది, కాగితాలు ఇస్తా.
ఆ,
అది రెండు వేల పదిలో తెచ్చిన, మరి నిన్న ఇవాళ తెచ్చిన అది అట్లా.
ఉమ్, ఉమ్,
నేను సంపాదించుకున్న పైసలు నేను హోటల్ పెట్టినా, సైకిల్ ట్యాక్స్ పెట్టినా, ఇబ్బంది పడ్డా, ఏదో చేసిన.
ఉమ్,
మళ్ళా నేను ఇప్పుడు రెండు వేల ఐదులో తెచ్చుకున్న ట్రాక్టర్, అది ఏది పర్వజన్ పీడీ ట్రాక్టర్ తెచ్చుకొని అది అమ్ముకొని రెండు వేల పదిలో ఈ ట్రాక్టర్ తెచ్చుకున్నా.
ఉమ్, ఆ, ఆ, ఆ,
రెండు వేల ఐదులో స్కీమ్లో బైక్ తెచ్చుకున్నా.
ఉమ్, ఆ,
ఆ బైక్ ఉన్నది, ఆ ట్రాక్టర్ ఉంది పాతదే, నేను కట్టుకున్న ఇల్లు ఉన్నది, హోటల్ మీద వచ్చిన పైసలతో ఇల్లు కట్టుకున్నా, టెంట్ హౌస్ తెచ్చుకున్నా, టెంట్ హౌస్ మీద పది రూపాయలు దొరికినాయి.
ఉమ్, ఆ, ఉమ్,
ఇక అది బంద్ చేసిన, నాకు చేతనైతే లేదని టెంట్ హౌస్ బంద్ చేసిన.
అవు. ఉమ్,
ఈ జాగా ఉన్నది, ఇక ఎన్ని ఎకరాలు ఉన్నదో అది మీరు సర్వే చేసుకొని కూడా చూసుకొని ఇరవై ఆరు ఎకరాలు అని చెప్పినవి అన్నీ అబద్ధాలు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎందుకు చెప్పిర్రు, ఏ ఏ దాని గురించి చెప్పిర్రు నాకు అర్థం కాలేదు. నాకు ఇక తలకాయ అంతా ఖరాబ్ అవుతుంది. ఇరవై ఆరు ఎకరాలు ఏడు మరి మా తాత ముత్తాతలు సంపాదించేది ఏమన్నా ఉన్నదా? ఆ సర్వే తీసిరా, మరి తీస్తే అప్పచెప్పిపోతే నయం ఉండు కదా.
అవు.
నాకు ఇవ్వకున్నా సరే మా ఊళ్ళో బీదోళ్ళు మస్తుగురు రైతులు, వాళ్ళకి ఇచ్చిన నయమే కదా.
ఆ, అవును. మరి ఇట్లా నీకు ఇరవై ఆరు ఎకరాలు ఇట్లా ప్రచారం చేసిర్రు కదా, బయటికి ఎక్కడైనా పోయినప్పుడు ఇట్లా అనుభవం ఏమైనా ఎదురైంది?
ఇంకా
ఇట్లా ఎవరైనా నీకు ఇరవై ఆరు ఎకరాలు ఉన్నాయి కదా అని అన్నారా?
అన్నారు. మొన్న గజ్వేల్కి ఆలుగడ్డ తీసుకుంటా అని పోయినా, ముప్పై రూపాయల కిలో అన్నది.
ఆ,
అంటే రెండు రూపాయలు తక్కువ చేసుకోమ్మా అని అన్నాను.
ఆ,
చేసుకుంటా చేసుకుంటా ఇరవై ఆరు ఎకరాల జాగున్నోని పంట పండి చేతగాక ఇక్కడ కొంటున్నావు, పండితే ఏర్పడపోవు బిడ్డ అన్నది.
అబ్బా! ఆ,
అంటే సరే తీయ అని ఇక నేనేమన్నా అడిగిన కాడికి ఇచ్చేసిన సపడేకి వచ్చి బాధనే అనిపించింది.
ఇగ బాధ అనిపించి అట్లనే.
ఒక్కరు ఇప్పుడు పది రూపాయలు అప్పు పుట్టకుండా చేసిర్రు ఆ ఛానల్ వాళ్ళు.
ఉమ్,
ఆ అబద్ధం చెప్పినందుకు మరి వాళ్ళకన్నా వాళ్ళన్న ప్రేమతోని నేను మేము అబద్ధం చెప్పినాం అని మరి ఒకటి బెంచ్ కారు కొనిస్తేనన్నా మాకు సంతోషం ఉండు కదా.
అవును.
ఈ జాగ కొనియకున్నా సరే కానీ ఓ బెంచ్ కారు కొనిస్తే మరి మాకు కారు కొనిచ్చిర్రు వాళ్ళ కడుపుసాలకుండా అని మేము వాళ్ళ పేరే చెప్పుకుంటాం మూర్తంగా.
హ్మ్. అవును.
ఎంత బదనాలు చేస్తుర్రు అన్నట్టు.